ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. మొదటి గోప బాలికని నిద్రలేపుతూ ఉన్నారు ఈ పాసురంలో. పుళ్ళం సెలమినగా పక్షులు అరుస్తున్నాయి లేవబోయి అంటూ లోపల ఉన్న గోపికని లేపుతూ ఉన్నారు ఈ గోపికలందరూ కూడా. ఆ లోపల ఉన్న గోప బాలిక ఏం చెప్తుంది, మీ అల్లరికి పక్షులు లేచి ఉంటాయిలే అని భావించి నిద్రే లెగవలేదు, పడుకునే ఉంది. అప్పుడు వీరు రెండవ గుర్తు చెప్పడం ప్రారంభించారు. అదిగో ఆ ఊరిలో ఉండే పక్షిరాజు అయిన గరుత్మంతుని స్వామి ఆ విష్ణువుని యొక్క ఆలయంలో తెల్లటి పిలుపు శంఖధ్వని నీకు వినిపించడం లేదా ఓ చిన్నపిల్ల అని అంటూ ఉన్నారు. అక్కడ ఆ దీపపు కాంతి ఆ శంఖం ఊదేవాడి బొగ్గల మీద పడి ఆ శంఖం మెరుస్తూ ఉంది అని చెప్తూ ఉంది ఆండాళ్ తల్లి ఆలయ సన్నివేశాన్ని. అలా ఆ శంఖధ్వని వైభవాన్ని వర్ణిస్తూ ఉంది. ఆ శంఖధ్వని నీకు వినిపించలేదా అని అంటుంది. ఇంకా గుర్తులు చెప్తూ ఉంది. మునులు యోగులు మెల్లగా లెగుస్తూ శ్రీకృష్ణ పరమాత్మని తలుస్తూ హరి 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 అంటూ అనుకునే ఆ శబ్దం ఒక్కసారిగా పెద్దగా వినిపిస్తుందే మా చెవులకి, నీకు వినపడడం లేదా? వాళ్ళు 3 సార్లు ఎందుకు చేస్తున్నారు హరినామస్మరణ? పేములే నంజుండు పోతన.